తొలి ఏకాదశి పండుగ రోజు శ్రీ మహావిష్ణువుని పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయని ప్రగాఢ నమ్మకం అలాగే ఆ రోజున స్వామివారిని భక్తితో ఆరాధిస్తే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది తొలి ఏకాదశి అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యమైన పండుగ దీన్ని సైన ఏకాదశి అని కూడా అంటారు ఈసారి తొలి ఏకాదశి పండుగ జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు వస్తుంది ఈరోజు నుంచి శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల యోగ నిద్రలోకి ప్రవేశిస్తాడని కార్తీక మాసంలో వచ్చే ఉత్న ఏకాదశి నాడు తిరిగి మేల్కుంటాడని నమ్ముతారు ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం కృతాయుగంలో మురాసురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు దేవతలు మానవులు రాక్షసులు ఎవరూ తనని సంహరించలేరని అతను బ్రహ్మదేవుడి నుంచి ఒక వరం పొందుతాడు ఈ వరం పొందిన తరువాత మురాసురుడు మరింత బలవంతుడై మూడు లోకాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని దేవతలను ఋషులను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు మురాసురుడి ఆగడాలను భరించలేక దేవతలు ఋషులు మహావిష్ణువును శరణు వేడుతారు వారి మొరవిన్న విష్ణుమూర్తి మురాసురుడితో వెయ్యి సంవత్సరాలు భీకరంగా యుద్ధం చేశాడు సుదీర్ఘ యుద్ధం వల్ల అలిసిపోయిన విష్ణువు విశ్రాంతి తీసుకోవడానికి హిమాలయాల్లోని ఒక సుందరమో సుందరమైన గుహలోకి వెళ్తాడు ఆ గుహలో శేషతల్పంపై పడుకొని యోగ నిద్రలోకి వెళ్తాడు విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు అక్కడికి చేరుకొని ఆయన్ను సంహరించాలని చూస్తాడు ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక అద్భుతమైన కన్య ఆవిర్భవిస్తుంది ఆమె చాలా తేజస్సుతో శక్తివంతంగా కనిపిస్తుంది మురాసురుడి ఆ కన్యను చూసి ఆశ్చర్యపోయి ఆమెతో యుద్ధానికి దిగుతాడు ఆ కన్యకు మురాసురుడి మధ్య తీవ్ర యుద్ధం జరుగుతుంది చివరకు ఆ కన్య మురాసురుడిని తన శక్తులతో సంహరిస్తుంది అనంతరం నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు అప్పుడు ఆ కన్య జరిగిందంతా వివరిస్తుంది మురాసురుడిని సంహరించినందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమని చెప్తాడు అప్పుడు ఆ కన్య స్వామి మీరు నా శరీరం నుంచి ఆవిర్భవించిన ఈ రోజును నేను మీ ప్రియమైన తిదిగా విష్ణు ప్రియగా లోకం చేత పూజింపబడాలని కోరుకుంటున్నాను ఈ రోజున ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించిన వారికి సకల పుణ్యాలు లభించాలి వారి పాపాలు తొలగి మోక్షం ప్రాప్తించాలి అని వేడుకుంటుంది ఆమె కోరికను మన్నించిన శ్రీ మహావిష్ణుమూర్తి నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇకపై నీవు ఏకాదశి అనే పేరుతో పిలువబడతావు రోజున ఉపవాసం ఉండి నన్ను పూజించిన వారికి తప్పకుండా ముక్తి లభిస్తుంది అని వరం ప్రసాదిస్తాడు అప్పటి నుండి మురాసురుని సంహరించిన ఆ రోజున ఏకాదశి వ్రతం ఆచరించడం ప్రారంభమయ్యింది అందువల్లనే తొలేకాదశిని మురాసుర ఏకాదశి అని కూడా అంటారు ఈ కథ ఏకాదశి తిథి యొక్క ప్రాముఖ్యతను ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా లభించే పుణ్యఫలాలను తెలియజేస్తుంది ఈ తొలేకాదశి లేదా దేవసయని ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం ఎంతో మంచిది ఇలా చేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి ఆకలు చాలా ఇష్టమైనవి అందుకే విష్ణుమూర్తికి దళం సమర్పించకుండా విష్ణు పూజ అసంపూర్ణం అని నమ్ముతారు కాబట్టి విష్ణుమూర్తి దర్శనానికి వెళ్ళిన పూజ చేసిన తులసి ఆకలు లేదా తులసి మాలా ఉండాలి ఈ రోజు విష్ణు మంత్రాలను పఠించడానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ఈ పవిత్రమైన రోజు పఠించే విష్ణు మంత్రం ఏకాదశి ఫలాలను అనుగ్రహిస్తుందని బలమైన నమ్మకం తొలేకాదశి నడు ఓం నమో భగవతే వాసుదేవాయే అనే మంత్రాన్ని తరచూ పఠించాలి ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది అందరికీ తొలేకాదశి శుభాకాంక్షలు